METRO UDAYAM news కి స్వాగతం. పటాన్చెరు పట్టణ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో అనంతరం వారు మాట్లాడుతూ మాజీ మంత్రి హరీష్ రావు సంగారెడ్డిలో బుధవారం నాడు జరిగిన సమావేశంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలంగాణ ద్రోహి అని సంభాషించడం సిగ్గుచేటన్నారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ సాక్షిగా అప్పటి రవాణా శాఖ మంత్రి కేసీఆర్ తెలంగాణ వద్దు, సమైక్యాంధ్ర ముద్దు అని అధికార ప్రకటన చేశారని, తెలంగాణ ద్రోహి ఎవరు అందరికీ తెలుసు అని టీఆర్ఎస్ పార్టీ నాయకులను, కార్యకర్తలను అధికారులపై ఉసిగొలిపి జైలు పాలు చేస్తూ తన కుటుంబ సభ్యులు మాత్రం వ్యాపారాలు కొనసాగిస్తూ తెల్లాపూర్, కొల్లూరు శిల్పా వెంచర్ల ఒక్క నిర్మాణంలోనే సుమారు 400 కోట్ల బినామీ ప్రాజెక్టును హరీష్ రావు కుటుంబ సభ్యులు నిర్వహిస్తున్నారని ఆధారాలతో సహా బయటపెట్టామన్నారు.
అంటే మరి ఈరోజు ఉద్యమకారులను గౌరవించి ఇలా పాశం యాదగిరి కావచ్చు, ఎక్క యాదగిరి కావచ్చు, గూడ అంజన కావచ్చు, గద్దర్ గారిని కావచ్చు, వీళ్ళందరినీ గౌరవించి ఈరోజు వారికి కోటి రూపాయలు నగదు బహుమతులు ఇచ్చి వారికి 300 గజాలు జాగిస్తుంటే ఓర్వలేని హరీష్ రావు ఇవాళ రేవంత్ రెడ్డి గారి మీద నువ్వు ఇది చేస్తున్నావు. ఈరోజు బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి కార్యకర్తలారా, నాయకులారా, మీరు కూడా ఒక నిమిషం ఆలోచన చేయండి. ఈరోజు కేటీఆర్, హరీష్ రావు పదవి ఊడిపోయిందని చెప్పేసి రెచ్చగొడుతున్నారు. ఇవాళ నాయకులను జైల్లో పెట్టే విధంగా ఈరోజు కలెక్టర్ల మీదకి, ఆర్టీఓ మీదకి, డిఎస్పీల మీదకి దాడులు చేపిస్తున్నారు మీ నాయకులే. మీరు జైళ్ళలో ఉంటున్నారు. కానీ కల్వకుంట్ల కుటుంబం. రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారి పైన మాజీ మంత్రి హరీష్ రావు గారు నిన్న సంగారెడ్డి పట్టణంలో పత్రికా సమావేశంలో మాట్లాడుతూ, ఈ తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావంలో రేవంత్ రెడ్డి గారి పాత్ర లేదు, రేవంత్ రెడ్డి పూర్తిగా తెలంగాణ ద్రోహి అని చెప్పి మాట్లాడడం జరిగింది. దీన్ని పటాన్చెరు పట్టణ కాంగ్రెస్ తరఫున మేము ఖండిస్తున్నాం. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రవాణా శాఖ మంత్రి ఉన్నటువంటి కేసీఆర్ గారు ఆ రోజు చాలా మంది నాయకులు అసెంబ్లీ సాక్షిగా ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం కావాలంటే ఎందుకయ్యా తెలంగాణ రాష్ట్రము, ఉమ్మడి రాష్ట్రమే ముద్దు అని చెప్పేసి మాట్లాడినటువంటి కేసీఆర్ ఆ రోజు తెలంగాణ ద్రోహి కాదా? మరి తెలంగాణ రాష్ట్రాన్ని శ్రీమతి సోనియా గాంధీ గారు ఇచ్చినప్పటికీ మరి ఈ రాష్ట్రంలో 10 సంవత్సరాలు బీఆర్ఎస్ పాలనలో పూర్తిగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి సంపదను పూర్తిగా దోచుకోవడం జరిగింది. అంతేకాకుండా మరి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత, కాంగ్రెస్ ప్రభుత్వం అయిన తర్వాత గత పాలకుల్లో మరి అనేక విధాలుగా ఈ రాష్ట్రంలో నష్టపోయినటువంటి బడుగు బలహీన వర్గాలకు, ఎస్సీ, బీసీ, మైనార్టీలకు చేదోడు వాదోడుగా ఉండాలని 6 గ్యారంటీ పథకాలతోటి ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఈరోజు రాష్ట్రంలో అన్ని అమలు చేస్తూ ఇవాళ పెట్టుబడులు 40,000 కోట్ల పెట్టుబడులు తీసుకురావడం జరిగింది. ఇప్పటికే సంవత్సరంలో 50,000 ఉద్యోగాలు ఇచ్చి మరి ముఖ్యంగా ఈరోజు ఇందిరమ్మ ఇండ్లు కావచ్చు, లేకపోతే అనేక విధాలుగా మహిళలకు ఉచిత రవాణా సౌకర్యం కావచ్చు, అట్లాగే 200 యూనిట్లు కావచ్చు, 10 లక్షల రూపాయల ఆరోగ్యశ్రీ కావచ్చు, అనేక విధాలైనటువంటి సంక్షేమ పథకాలను ఏర్పాటు చేస్తుంటే ఈరోజు మింగుడు పడకుండా తెలంగాణ రాష్ట్రంలో ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో అన్యాయం జరిగిపోతుంది, దోపిడీ గురవుతుంది, ఈ రాష్ట్రంలో నష్టపోతున్నారు. హరీష్ రావు కుటుంబ సభ్యులు ఈరోజు తెల్లాపూర్లో ఒక్కొక్క అపార్ట్మెంట్ 4 కోట్ల రూపాయలు, 3.5-4 కోట్ల రూపాయలకు పెట్టి కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. వాళ్ళంతా వ్యాపారం చేసుకుంటున్నారు వాళ్ళ కుటుంబం. ఈ రోజు నేను సవాల్ విసురుతున్నాం, పటాన్చెరు నియోజకవర్గంలో తెల్లాపూర్లో మరి ఇలా తన్నీరు మహేష్ రావు కావచ్చు, బోయినపల్లి కుటుంబ సభ్యులే కావచ్చు, వీరందరూ కూడా ఈరోజు ఈ యొక్క మరి దీంట్లో పాల్పంచుకుంటున్నారు. వాళ్ళ కుటుంబ సభ్యులేమో బిజినెస్ లో ఉండాలి, మరి వ్యాపారాలు చేసుకోవాలి, మిగతా జనాలు మాత్రం జైళ్ళలో ఉండాలనే విధంగా ఇలా కేటీఆర్, హరీష్ రావు చూస్తున్నారు. ఇది బీఆర్ఎస్ నాయకులారా, కార్యకర్తలారా, తస్మాత్ జాగ్రత్త, మీరు ఆలోచన చేయండి. తెల్లాపూర్లో అనేక మరి నియోజకవర్గాల్లో, ముఖ్యంగా హైదరాబాద్లో అనేక నిర్మాణాలు జరుగుతున్నాయి. దీని వెనుక మొత్తం బినామీ కల్వకుంట్ల కుటుంబం ఉంది. దీన్ని మేము బహిరంగపరుస్తున్నాం, సవాల్ విసురుతున్నాం, మీకు తెలియజేస్తున్నాం అని చెప్పేసి ఈ సభాముఖంగా మేము తెలియజేస్తున్నాం.